కేంద్రపాలిత ప్రాంతమైన Puducherry ఏకైక పార్లమెంట్ స్థానానికి త్వరలో జరగనున్న ఎన్నికలకు సంబంధించి యానాం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా మల్లాడి సత్తిబాబును నియమిస్తూ ఈ మేరకు పార్టీ అధిష్టానం నుండి శనివారం ఉత్తర్వులు జారీ అయ్యాయి. Puducherry వ్యాప్తంగా ఉన్న ముప్పై నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను నియమిస్తూ కాంగ్రెస్ అధిష్టానం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు యానాం కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఫెర్రీ రోడ్డులో అభిమానులు, నాయకులు, కార్యకర్తలు భారీ బాణాసంచా కాల్చి కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా దుస్సాలువాలు, పూల బొకేలతో సత్తిబాబును అభినందించారు. ఈ సందర్భంగా అర్ధాని దినేష్, మల్లాడి సత్తిబాబులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న యానాం నియోజకవర్గంలో పార్టీ మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దున్నా చక్రవర్తి, బంగారం, కోటి మున్నా చౌదరి, లంకే అంజయ్య, శ్రీను, గణేష్, చంటి, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గణేష్ తమ్ముడు దగ్గర.
వెళ్ళండి బాబు, వెళ్ళండి మయ్యొత్తు చంటి గారు వెళ్ళారా? జగదీష్.
ఈరోజు యానం ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్స్కి ముందంచుగా యానంలో అత్యధిక మెజార్టీ రావాలని అందరూ కూడా కొన్ని సహకరించాలని చెప్పేసి ఈరోజు యానంలో ఉన్నటువంటి మల్లాడి సత్యబాబు గారిని యానం ఎలక్షన్ ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. దానికి పార్టీ తరఫున మేము పూర్తిగా సంతోషంగా ఏకీభవిస్తున్నాం. ఆల్రెడీ వదిలింగ్ గారు కూడా డిస్కషన్ చేసి మంచి నాయకుడు, కష్టపడే వ్యక్తి అని చెప్పి ఆలోచించి డిస్కషన్ పార్టీ నుంచి మేము డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అలాగే రాబోయే ఎంపీ ఎలక్షన్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు చూసినట్లయితే యానం అభివృద్ధికి ఎంతగానో తోడ్పడినటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేయాలని చెప్పి, అలాగే ఓఎన్జీసీ నష్టపరిహారం కోసం వచ్చిందని చెప్పి ఎవరైతే ఎమ్మెల్యే కానీ ఎక్స్ ఎక్స్ ఎమ్మెల్యే కానీ కొట్లాడుకుంటున్నారో దానికి తగ్గట్టు మా వంతు మేము కూడా పార్టీ తరపున సత్యబాబు గారు కానీ మేమైతేనేంటి ధర్నా చేసి రోడ్డు మీద కూర్చుని రావాల్సిన ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలని చెప్పేసి మేము ధర్నాలు చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా ఇంకా సమస్యలపై ప్రజలకి ఉపయోగపడే ప్రతి పని మీద కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఐక్యమత్యంగా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా మేము ఎదర తీసుకెళ్తామని, ప్రజలకి ఏ పనికైనా సరే మేము వాళ్ళకి న్యాయం జరుగుతుందంటే మేము వచ్చి మాట్లాడడానికి హండ్రెడ్ పర్సెంట్గా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎంపీ ఎలక్షన్లో వైద్యలింగం గారు నుంచోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సపోర్ట్ చేస్తారని, రాబోయే రోజుల్లో అభివృద్ధికి కావాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు అధికారంలో ఉండి కూడా ఏ పార్టీ కూడా మీకు చూసినట్లయితే పక్కన ఉన్న ఆంధ్రాలో మీకు నాలుగు నెలలు విడతలు ఇచ్చేసి ఐదు విడతలు ఇచ్చేసిన సార్, ఇంత లేట్గా తెచ్చినందుకు మేమైతే బాధపడుతున్నాం. వచ్చినందుకు ఆనందంగా ఉంది. ఇంకా మిగతా నెలలో డబ్బులు కూడా రావాలి. అలాగే ఎవరైతే నూట డెబ్బై మంది డెబ్బై మూడు మంది ఉన్నారో వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా వదలకుండా రావాలని చెప్పి మా వంతు మేముగా కృషి చేసి వదిలింగా దృష్టి కూడా తీసుకెళ్ళాం. ప్రతి ఒక్కరు కూడా వస్తాయి. రావాల్సిన అమౌంట్ కూడా కోసం మేము
ప్రతి ఇంటికి మనం వెళ్ళి తట్టి దాన్ని ప్రతి ఒక్కరికి ఏ సమస్య ఉందో ఆ సమస్యని సాల్వ్ చేసి ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎక్కువ రా వచ్చేలాగా నేను ఈ ఎంపీని ప్రతి గడప కూడా నేను తిరిగి వాళ్ళకున్న సమస్యలు ఏంటి, వాళ్ళకున్న ఇబ్బందులు ఏంటి, ఆ ఓటుని ఏ విధంగా మలుచుకోవాలి, మనం ఏ విధంగా రైతులు కూడా ధరలు తిప్పే రైతులు కూడా రైతు సంఘం కూడా రెండు మూడు టైం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఫిషరీస్ మన ఉదయకృష్ణ కాలనీలో కూడా రెండు సార్లు మూడు సార్లు చేయడం జరిగింది. అదేవిధంగా మనం కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు వచ్చేలాగా మనం చెయ్యాలి. కానీ ముప్పై ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా యానంలో కాంగ్రెస్ పార్టీ వల్లే అభివృద్ధి చెందింది, హాస్పిటల్లో కానీ అన్ని విధాలుగా. కానీ ఇప్పుడు మనం దానికి ఇచ్చి ఎంపీ గారు ఎంపీ గారికి కూడా మన వైద్యలింగం గారికి ఇచ్చి మనం ఆయన అత్యంత మెజారిటీతో గెలిపించాలని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పాత లీడర్లు అయితేనేమి, ఇక్కడ ఉన్న యూత్ అయితేనేమి, అందరూ కూడా మేము కట్ కంఠంతో మనం కష్టపడి దినేసి కూడా మనం ఈ విధంగా ఇక్కడ ఒక మొన్న పార్టీ నుంచి కూడా పాత ఎవరైతే ఎమ్మెల్యే ఇండిపెండెంట్.